నల్గొండ వల్లభరావు చెరువు వద్ద నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని మంగళవారం గంగాహారతి పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవి మాట్లాడారు.
నల్గొండ వల్లభరావు చెరువు వద్ద నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని మంగళవారం గంగాహారతి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవి మాట్లాడుతూ నిమజ్జనానికి వచ్చేవారు పోలీసులు సూచించిన విధంగా నిబంధనలు పాటిస్తూ ప్రశాంతంగా నిర్వహించాలని తెలియజేశారు. నల్గొండ మున్సిపాలిటీ వారు చెరువు వద్ద విగ్రహాలను నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. పెద్ద విగ్రహాలని సాగర్ రోడ్లో ఉన్న పద్నాలుగవ నంబర్ మైల్ రాయి వద్ద వేయాలని, చిన్న విగ్రహాలని వల్లభరావు చెరువులో నిమజ్జనం చేయాలని తెలిపారు. డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడుతూ నిమజ్జన శోభయాత్ర పోలీసులు నిరంతరం సహారా కాస్తారని, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంతోషదాయకంగా జరుపుకోవాలని అన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ మాట్లాడుతూ నిమజ్జన శోభయాత్రలో మున్సిపల్ సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. నగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కర్ణాటి విజయ్ కుమార్ మాట్లాడుతూ గంగాహారతి కార్యక్రమం చేయడంతో గంగమ్మ తల్లి కరుణించి ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శోభయాత్ర దిగ్విజయంగా జరగాలని గంగమ్మని వేడుకున్నట్లు తెలిపారు. శబరిగిరి స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు విశ్వప్రసాద్ సహకారంతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితులు గంగాహారతినిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కట్టా సూర్య సంపత్, నగర ఉత్సవ సమితి సభ్యులు ఓరుగంటి శ్రీనివాస్, గార్లపాటి వెంకటయ్య, మాతంగి అమర్, శ్యామ్ సుందర్, జగిని శరత్ బాబు, రామకృష్ణ, జనార్దన్, వెంక
శ్యామ్ సుందర్, జగని శరత్ బాబు, రామకృష్ణ, జనార్దన్, వెంకన్న సభ్యులు పాల్గొన్నారు.
ఆకలశేషు ధావతే పవిత్ర విశ్వా భూతాన్యాప ప్రాణావాపః పశవ ఆపోన్నమావో అమృతమాపః సంభ్రాణాపో విరాడాపస్వరాడాపః చింధ్యాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజోగుస్యాపో సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపవాం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు.
ఆరాధిస్తున్న టైంలో మరి ఇక్కడ ఈ శంకు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు తప్పకుండా ఊదాలి. అలాగే గంటను కూడా దిగ్విజయంగా మోగించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే హారతి ఇచ్చేటప్పుడు ఆ.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానసంభవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనా.
నల్గొండ పట్టణంలో గంగాహారతి కార్యక్రమం అనేది ఆ, చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ, ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ ర అబ్బవన్ రమేష్ గారు, డిఎస్పి గారు అందరూ కూడా ప్రజల సమక్షంలో పెద్ద ఎత్తున ఇది ఆ, నిర్వహించుకోవడం జరిగింది. రేపటి నుంచి ప్రజలందరూ కూడా సంతోషంగా, ఆనందంగా ఒక ఆ, పండగ వాతావరణం గొప్ప దీని ఆ, రీతిలో ఆ, మంచి వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకోవాలని అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నల్లగొండ పట్టణంలో వల్లభరావు చెరువులో గంగాహారతి కార్యక్రమము నల్లగొండ గణేష్ ఉత్సవ సమితి కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గారు మరియు అదేవిధంగా మార్కెట్ మన వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ గారు మరియు కార్యదర్శి సంపత్ మరియు మిగతా ప్రముఖులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మహిళలు మరియు పుర ప్రముఖులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ నవరాత్రి ఉత్సవాలు నల్లగొండ పట్టణంలో గతంలో జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా శాంతియుత వాతావరణంలో అందరూ మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఉత్సవ కమిటీ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాము.
రావు చెరువు వద్ద గంగా హారతి కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్లగొండ ఆర్డీఓ గారు, అలాగే డిఎస్పీ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారు, ఉత్సవ సమితి సభ్యులు, అలాగే సోదరిమణులు, మిత్రులు అందరూ కూడా హాజరైనారు. అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. నా నల్లగొండలో గత ఐదారు సంవత్సరాలుగా ఆనవాయితీగా ఈ కార్యక్రమం వస్తుంది, గంగా హారతి కార్యక్రమం. ఈసారి చక్కగా అందరి సమక్షంలో చాలామంది ఈ కార్యక్రమాన్ని హాజరయ్యారు. చాలా శోభాయమానంగా జరిగింది. దీనివల్ల ఈ కార్యక్రమం ఎందుకు చేయడం జరిగిందంటే, మూడు రోజుల తర్వాత వినాయకులను నిమజ్జనం చేస్తుంటారు చాలామంది, కొద్దిమంది ఆరో రోజు చేస్తుంటారు. సో ఈలోగా ఆ నీటిని శుద్ధి చేయడానికి నీటిని శుద్ధి చేయడం కోసం ఈ గంగా హారతి గంగలాగా భావించి ఈ నీటిని హార శుద్ధి చేసి ఈ కార్యక్రమాన్ని పూజ నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా వేద పండితులు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మిగిలిన వేద పండితులు నాగరాజు గారు
ఉత్సవాల సందర్భంగా ఈ పుష్కర ఏది మన ఏది గంగాహారతి కార్యక్రమాన్ని ఈరోజు వల్లభరావు చెరువు దగ్గర తీసుకోవడం జరిగింది.
గంగాహారతి.
ఇది సాంప్రదాయంగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఎందుకంటే విగ్రహాలను ఇక్కడ నిమజ్జనం చేస్తారు కాబట్టిగా నీటిని శుద్ధి చేసే కార్యక్రమం, గంగను శాంతింపజేయడానికి చేసే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ రవి గారికి, అదేవిధంగా డిఎస్పి శివరాం రెడ్డి గారికి, అదేవిధంగా ఉత్సవ సమితి అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, సంపత్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ వేణుగోపాల్ రెడ్డి గారికి, ఉత్సవ సమితి సభ్యులందరికీ మరియు పట్టణ ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే ఆనవాయితీని ప్రతి సంవత్సరం కొనవాయి కొనసాగిస్తూ ముందుకు పోవాలని చెప్పి, ఇంకోటి ఈ గణేష్ ఉత్సవాలు అంటేనే ఎక్కువగా పాల్గొనేది యువకులు కాబట్టిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నిమజ్జనం సమయంలో పోలీసు వారు కానివ్వండి, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అందరు కూడా ఇక్కడ అందుబాటులో ఉండి మీకు నిమజ్జనానికి అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టిగా.